Telangana BJP కీలక నిర్ణయం తీసుకుంది. రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎంపీల సమావేశానికి హాజరు కావద్దని నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా డిప్యూటీ సీఎం భట్టీకి లేఖ రాశారు టీ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి. అయితే భేటీకి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలిపారు. లేఖ ఆలస్యంగా అందటంతో పార్టీలో చర్చించుకునేందుకు సమయం దొరకలేదని పేర్కొన్నారు. ఇక ఇప్పటికే నిర్ణయించుకున్న అధికార అనధికార కార్యక్రమాల కారణంగా హాజరు కాలేకపోతున్నామని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి సమావేశాలు నిర్వహిస్తే ముందుగా తెలియచేయాలి అని కోరుతున్నట్టుగా లేఖలో వెల్లడించారు కిషన్ రెడ్డి. ఇక తెలంగాణ అభివృద్ధికి మోదీ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మరి కాసేపట్లో తెలంగాణ ఎంపీలతో అఖిలపక్ష భేటీ ప్రారంభం కానుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ప్రజాభవన్లో మీటింగ్ జరగనుంది. ఇందులో భాగంగా అన్ని పార్టీల ఎంపీలను ఆహ్వానించింది ప్రభుత్వం. సమావేశానికి cmrevanth reddy కూడా హాజరు కానున్నారు. కేంద్రం నుంచి నిధులు సాధించడమే లక్ష్యంగా ఈ భేటీ జరగనుంది. అయితే ఇప్పుడు నలుగురు బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీల హాజరుపైన ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, అటు అఖిలపక్ష ఎంపీల సమావేశానికి సంబంధించి చూసుకుంటే గనక బీజేపీ అయితే గైర్హాజరవుతామని చెప్పింది. ఇటు బీఆర్ఎస్ నుంచి కూడా హాజరవుతారా లేదా అనే ఉత్కంఠ కూడా నెలకొంది. సో భేటీలో ఏం చర్చించబోతున్నారు, వీరి గైర్హాజరుకు సంబంధించిన వివరాలేంటి?
ఎస్ రాజేశ్వరి, మరికాసేపట్లో ప్రజాభవన్ వేదికగా రాష్ట్రంలోని ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ జరగబోతా ఉంది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ యొక్క సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ముఖ్యంగా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే గ్రాంట్లు కానివచ్చు, నిధులు కానివచ్చు, రాష్ట్రానికి సాయం కావచ్చు, ఇవన్నిటిపై ప్రత్యేకంగా చర్చించేందుకు ఈ యొక్క సమావేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఈ సమావేశానికి సంబంధించి నిన్న మధ్యాహ్నం అన్ని పార్టీల ఎంపీలకు కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్వయంగా ఫోన్ చేసి అదేవిధంగా లేఖలు రాసి ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి హాజరు కావాలని చెప్పి ముందస్తుగానే ఆయన లేఖలు రాయడం జరిగింది. అయితే ఇప్పటికే బీజేపీ ఎంపీలు హాజరు కాబోవడం లేదు అని కొద్దిసేపటి క్రితమే ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మల్లు భట్టి విక్రమార్కకు లెటర్ కూడా రాయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే నియోజకవర్గాల్లో తమ ఎంపీలందరూ కూడా వివిధ కార్యక్రమాల్లో బిజీగా ముందస్తు కార్యక్రమాల్లో భాగంగా షెడ్యూల్లు ప్రిపేర్ అయి ఉన్నాయి. ఇప్పటికే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలు కూడా షెడ్యూల్ అయి ఉన్నాయి. దీనికి తోడు తమ పార్టీలో పార్టీ అధినాయకత్వంతో చర్చించుకునేందుకు సమయం కూడా లేదు. సో అందుకనే మేము ఈరోజు రాబోవడం లేదు ఈ మీటింగ్ అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే రాబోయే రోజుల్లో ఇట్లాంటి సమావేశాలు నిర్వహించాలనుకుంటే ముందస్తుగా సమాచారం ఇస్తే ఖచ్చితంగా ఇట్లాంటి సమావేశాలకు బీజేపీ ఎంపీలు హాజరు అవుతాము, మాకు ఎట్లాంటి భేషజాలు లేవు అని చెప్పి బీజేపీ ఎంపీలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పటికే గత 10 సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి 10 లక్షల కోట్లను కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చింది. తెలంగాణ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాము అని చెప్పి కూడా కిషన్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ఒక లేఖ అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు రాయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ విషయానికి వచ్చినట్టయితే బీఆర్ఎస్కు సంబంధించి కేవలం రాజ్యసభలోనే ప్రాతినిధ్యం ఉంది కాబట్టి రాజ్యసభకు సంబంధించినటువంటి నలుగురు ఎంపీలు కూడా హాజరు అవుతారా లేదా అనేది మాత్రం ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఆ పార్టీ నుంచి ఎట్లాంటి ప్రకటన అయితే ఇప్పటివరకు అధికారికంగా ఎక్కడ కూడా వెల్లడించలేదు. సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భావిస్తున్నటువంటి ఈ యొక్క సమావేశానికి కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లోక్సభ, రాజ్యసభ ఎంపీలే హాజరవుతారా అన్న ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. మొత్తానికైతే ఈ యొక్క సమావేశానికి cmrevanth reddy కూడా హాజరు కాబోతా ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ నిధులు కానివచ్చు, అదేవిధంగా ఇతర ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతులు కావచ్చు, వీటన్నిటిపై కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ ఎంపీలందరూ కూడా ఖచ్చితంగా డిమాండ్ చేస్తేనే రాష్ట్రానికి నిధులు వస్తాయి, తద్వారా అభివృద్ధి చెందుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం కూడా దాన్ని ఇనిషియేటివ్గా తీసుకొని ఈరోజు సమావేశం నిర్వహించడానికి ఇప్పటికే పూనుకుంది. కాబట్టి ప్రధానంగా ఏవైతే రాష్ట్రానికి చెందినటువంటి మూసీ ప్రక్షాళన కావచ్చు, అదేవిధంగా మెట్రో విస్తరణ కావచ్చు, అదేవిధంగా వరంగల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి నిధులు కావచ్చు, ఓఆర్ఆర్కు అదేవిధంగా ట్రిపుల్ ఆర్కు మధ్యలో ఏదైతే నిర్మించబోయే 10 గ్రీన్ఫీల్డ్ ఏరియల్ రోడ్లు కావచ్చు, ఇట్లాంటి ప్రాజెక్టులకు నిధులు అవసరం ఉంటాయి. వీటితో పాటు ఆ విభజన చట్టంలోని అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంతవరకు కూడా అమలు కాలేదు, పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిపై నిధులు సాధించుకునేందుకు ఉభయ సభల్లో కూడా, పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా రాష్ట్రం యొక్క గళాన్ని వినిపించేందుకు పార్టీలకు అతీతంగా ఎంపీలందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పి కూడా ఈ యొక్క మీటింగు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. కాబట్టి ఈ మీటింగ్కు ఇప్పటికే సో మరి బీజేపీ ఎంపీలు అయితే గైర్హాజరవుతా ఉన్నారు, బీఆర్ఎస్ ఎంపీలు హాజరవుతారా లేదా అనేది మాత్రం ఇక్కడ ఉత్కంఠ కొనసాగుతోంది. మరి కాసేపట్లోనే ఈ యొక్క సమావేశం అయితే ప్రగతి భవన్ వేదికగా ప్రారంభం కాబోతా ఉంది.
Right, thank you Raju.